Everyone seeks happiness. But isn't that a very high price to pay? Smoking can cost you your health and can also seriously affect the health and welfare of those around you. Don't have them pay the price for your smoking. Smoking will cost you.
ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः।
స్వామి గణేష, మా ఇల్లు చల్లగా చూడయ్యా. కొత్తగా పె- పెళ్ళైన ఈ దంపతుల మీద నీ ఆశీస్సులు ఉండాలయ్యా. అందరూ బాగుండేలా చూడు. అందులో మా ఇద్దరిని కూడా చల్లగా చూడయ్యా. ఏమండి?
ఆ, వస్తున్నాను. చెప్పు, ఏం పిలిచా?
హారతి తీసుకోండి.
హారతి ఇచ్చావా?
ఉమ్.
సరే సరే.
సరే మరి నేను వెళ్ళొచ్చా? ఇంకా అర్జెంట్ వర్క్ ఉంది.
సరే అండి, మీరు వెళ్ళండి, నాకు చిన్న పని ఉంది, నేను చూసుకొని వస్తాను.
ఇంకా అవ్వలేదా పూజ? ఇందాక అయిపోయిందిగా.
ఇంకొంచెం అండి, ఈ దండలు డైరెక్ట్గా పెట్టేసుకొని నేను వస్తాను.
పూజ చేసుకుని వస్తావా? సరే. కావ్య, కావ్య, నీకు ఒకటి చెప్పాలి. నేను ఆన్లైన్లో పాతిక వేలు పోగొట్టేశాను.
అసలు ఏమైంది విజయ్? డబ్బులు ఏం చేసావు? అంత డబ్బులు కష్టపడి బ్యాంక్లోంచి లోన్లోంచి తీసుకొని వచ్చాం కదా. అసలు ఎందుకు విజయ్ ఇలా చేస్తున్నావు? ఎన్ని పిచ్చి గేమ్స్ ఎందుకు ఆడుతున్నావు విజయ్? ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకుని వద్దాం విజయ్? చెప్పు విజయ్, ఏదో ఒకటి మాట్లాడు విజయ్. ఇప్పుడు ఆ డబ్బు పోగొట్టేసి ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకొని రాను? మాట్లాడు విజయ్, ఏదో ఒకటి. పండగ రోజు కూడా ఇలా చేసావింది విజయ్. చెప్పు విజయ్, చెప్పు విజయ్, అసలు ఏమైంది విజయ్? అసలు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకో? చెప్పు విజయ్,
కావ్య, డబ్బులు ఎలా పోయినాయో నాకు తెలియట్లేదు నిజంగా.
మాట్లాడుకు విజయ్. అసలు
నేను నిజంగా ఏం చేయలేదు కావ్య. నన్ను నన్ను నమ్ము.
ఈ ఫోన్, ఈ గేమ్స్ ఆడి ఏంటి విజయ్? నా ఫోన్
నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఎట్లాగా?
అసలు మాట్లాడు విజయ్. సరే అయిపోయింది ఏదో అయిపోయింది, ఏడవకండి ఇంకా. ఏం చేద్దాం నెక్స్ట్ టైం చేద్దాం, లోపలికి వెళ్ళి ఆలోచిద్దాం. ఏడవకండి.
హలో అత్తయ్య, చెప్పండి. బాగానే ఉన్నారు అత్తయ్య. ఏమవుతాయి ఇంకా ఏం చెప్పాలో అసలు ఏం జరిగిందో? బాగానే ఉన్నాడు అత్తయ్య. బాగానే లేదంట అత్తయ్య. సరే అయితే నేను కాసేపు ఆగి కాల్ చేస్తాను, మాట్లాడతాను. అసలు ఏమైంది? డబ్బులు ఏం చేసావు? అలా చూస్తూ ఉండకు, చెప్పు. ఆ డబ్బులు ఎలా తెచ్చానో తెలుసా నీకు? ఇంటి లోన్ తీసుకొని వచ్చాను ఇంట్లో ఖర్చులకి. పండగ రోజు కూడా సుఖం లేకుండా చేసి మాట్లాడు. అలా చూస్తుంటే కాదు, మాట్లాడు. డబ్బులు ఏం చేసావురా? అవి ఆ డబ్బులు ఎలా తెచ్చానో తెలుసా? ఇంటి లోన్ నుంచి తీసుకొని వచ్చా.
చెప్పావు ఇందాక చెప్పావు, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తావు? నేను చెప్పేది ఎందుకు అర్థం చేసుకో కావ్య నువ్వు?
మళ్ళీ మళ్ళీ చెప్పడం చెప్పడం ఏంట్రా?
నేను చెప్పేది అర్థం చేసుకోవేంటి?
డబ్బులు మీద ఇరవై ఐదు వేలు అంటే మాటలా?
అసలు అవి ఎలా పోయినాయి తెలుసా?
చెప్పు.
ఫస్ట్ టాస్క్ అన్నాడు, అదేదో గేమ్ అన్నాడు, చిన్నగా ట్రాప్ చేశాడు. ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ వస్తాయని ఆశపడ్డాను. అలా అలా తెలియకుండా అయిపోయినాయి కావ్య. నేనేం చేశాను? నా తప్పే ఉంటే నా తప్పేం లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెద్దాం చెప్పు? కష్టపడి డబ్బులు సంపాదించడం చేత కదా, కానీ గేమ్స్, యాప్స్ అవి ఇవి అని చెప్పి డబ్బులు పోగొట్టడం స్టార్ట్ చేసి.
అరే ఏంటి కావ్య అలా మాట్లాడతావు?
మాట్లాడకు విజయ్.
డబ్బులు వస్తాయనే కదా చెప్పి నేను అలా చేసింది, ఊరికే చేశానా? ఆశతోనే కదా.
ఏమొచ్చినాయి ఏమొచ్చినాయి? అందుకే ఈ ఆశ నిరాశ అంటారు దాన్ని.
కావ్య నా మాట విని కావ్య, అర్థం చేసుకో. నేను ఇంకోసారి ఎప్పుడు అలా చేయను, తెలియకుండా అలా అయిపోయింది.
నాకు
ప్లీజ్ మళ్ళీ సంపాదించుకోవచ్చు కావ్య.
తేపో, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి, తీసుకోండి.
అలా అంటే ఏంటి కావ్య, అర్థం చేసుకో నన్ను కూడా.
ఏం అర్థం చేసుకోవాలి?
ఎప్పుడు నీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడతావు, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించవేంటి?
సరే చెప్పు, ఏం చెప్పాలో.
మనకి డబ్బులు వస్తాయనే కదా నేను అలా చేశాను.
ఏమొచ్చింది
కరెక్టే కావ్య, నువ్వు చెప్పిందే చెప్పిందే చెప్ప మాకు ప్లీజ్. పండగ పూట నువ్వు మంచిగా పూజ చేసావు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది అర్థం కావట్లేదు కావ్య. ప్లీజ్ ఏదో ఒకటి చూడు, నాకేం అర్థం కావట్లా ఏం జరుగుతుంది ఇంట్లో. దీనికి సొల్యూషన్ ఏంటి కావ్య చెప్పు.
అసలు? మనకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఇందాక చూస్తే అత్తయ్యతో కూడా ఫోన్ మాట్లాడలేదు.
ఇప్పుడు మాట్లాడే సమయమా?
ఆగెవరు పిలుస్తున్నారు?
ఇప్పుడు మాట్లాడిన సమయమా చెప్తున్నా.
సరే ఆగెవరు పిలుస్తున్నారు? ఎవరు?
అమ్మా, లోపలికి రావచ్చా అమ్మా?
తెలుసు.
నమస్కారం స్వామి. నా జీవితం తీసుకున్నాను స్వామి.
తీసుకురా.
ఏ ఎవరు నువ్వు? ఏంటి వేషధారణ? ఏ లే. ఏ ఎవరు నువ్వు? ఏంది గోల? నువ్వు మర్యాదకు లేస్తావు లేవా ఇప్పుడు?
ఏంది
ఏ ఎవరు కావ్య ఇది? ఎవరు ఇట్లా ఈ వేషధారణ ఏంటి? ఇంట్లోకి రావడం ఏంటి? ఏంటి గోల?
మాట్లాడు స్వామి.
చెప్తున్నా నవ్వుతావేంట్రా? ఎవరు నువ్వు? అసలు ఏంటి కావ్య, ఎవరైనా ఏంది నేను చెప్పినా అన్నీ నవ్వుతూ ఉంటాడు, నాకు అర్థం కాదు. అసలే ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంటే ఏంది గోల?
మీరు ఎందుకంత ఆవేశపడుతున్నారు?
ఏంటి ఆవేశపడేది కావ్య? పిచ్చా నీకు కూడా? ఎవరన్నా స్వామీజీని తీసుకొచ్చి లోపలికి వచ్చి కూర్చోబెట్టి నీళ్ళు ఇస్తావేంటి?
ఇప్పుడు ఆయన వచ్చారు, మెసేజ్ వచ్చింది
ఏం మెసేజ్ వచ్చింది? ఇప్పుడు అవసరమా?
చూడు.
ఇప్పుడు అవసరమా ఈ మెసేజ్లు? తక్కువలో మెసేజ్లు ఏంటి?
ఏమైంది
కావ్య, మన డబ్బులు నాకు ప్రాఫిట్ తిరిగి వచ్చేసాయి.
చూసారా? మీరు ఆ స్వామీజీని అన్ని మాటలు అన్నారు. ఆ స్వామీజీ వచ్చిన లీలా విశేషం.
ఎలా ఎట్లా? నిజమేనా ఇదంతా?
అవునండి, స్వామీజీ వచ్చారు కదా, ఏడవకండి ఏడవకండి, స్వామీజీ కాళ్ళు పట్టు.
నిజంగా నా స్వామీజీని ఒకసారి చూడాలి. నిజంగా చాలా
స్వామీజీ
ఏరే స్వామీజీ? స్వామీజీ
ఆయన ఇచ్చిన గ్లాస్ ఇక్కడే ఉంది, ఈ వాటర్ కూడా లేవు. చూసారా, సాక్షాత్తు ఆ స్వామీజీయే మన కోసం వచ్చి మన ఆపదను తీర్చారు. మీరు నవ్వమాకండి. పదండి, ఆ స్వామి యొక్క దండం పెట్టుకుందాం.
సరే.
Thank you Swami.
Thank you Swami.
సాక్షాత్తు నువ్వే వచ్చి మా డబ్బులు మాకు మళ్ళీ తిరిగి వచ్చేలా చేసావు Swami. Thank you so much.
Thank you so much Swami.
జై గణేష, జై జై గణేష.
జై గణేష, జై జై గణేష.